హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై రెండో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు, ఆదోని, ఎమ్మిగనూరు మరియు కడప వ్యవసాయ మార్కెట్లలో క్వింటం వేరుశెనగ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర ఐదు వేలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల అరవై తొమ్మిది. మొత్తం రెండు వందల నలభై క్వింటాల వేరుశెనగ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర మూడు వేల నూట తొంభై, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల అరవై ఏడు. మొత్తం మూడు వేల నాలుగు వందల పది క్వింటాల వేరుశెనగ ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల నలభై. మొత్తం ఎనిమిది వందల ముప్పై క్వింటాల వేరుశెనగ ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. కడప వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఒకటి. మొత్తం ఇరవై తొమ్మిది క్వింటాల వేరుశెనగ కడప వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ వేరుశెనగ ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.